నేను సరళ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను. వారు ఈ సంస్థ అధినేత, ఈ ప్రాంగణం ఇచ్చారు మనకి. బీజేపీలో నాయకత్వంలో ఉన్నారు, వారు కార్పొరేటర్గా ఉన్నారు.
జై భారత్. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్సులు. అలాగే ఈరోజు ఏదైతే రంగా గారి గురించి అందరూ మాట్లాడుతున్నారు, విన్నాము, వారు చెప్పడం జరిగింది. ఒక మానవతావాదిగా ఆయన పేరు పొంది ఈరోజు ఇంతమంది మనుషుల్ని మనసు దోచుకున్నారు అంటే ఆ విధానము మనము అవలంబించాలి అని వారు చెప్పడమే కాదు, ఇంకో మేజర్ విషయం ఏంటంటే ఏ వ్యక్తి అన్నా సరే, ఏ రాజకీయాల్లో అన్నా సరే, ఒక లీడర్ అంటే తను చాలామందిని నడిపించిన వాడు లీడర్. తను ముందుకు వెళ్లకుండా 10 మందిని ముందుకు తీసుకెళ్లేవారు. జనరల్గా మనకి ఇక్కడ అంటారు పీజేఆర్ గారిని కూడా అంటారు ఒక గొప్ప లీడర్ అని చెప్పి, అలాగా రంగా గారిని అంటారు. అంటే ప్రతి వ్యక్తిలోని ఒక గొప్పతనం ఉంటుంది. ఆ గొప్పతనం ఏదైనా పాజిటివ్ నెగిటివ్, హ్యుమానిటీ, హ్యూమన్ బీయింగ్లో ఎప్పుడూ కూడా మంచి చెడు రెండు ఉంటాయి. ఆ రెండాట్లలో రంగా గారు ఇంతమంది మనసు దోచుకుని అలాగే ఈ రోజుకి కూడా 78వ జయంతి చేసుకుంటున్నారు అంటే వారి మీద ఉన్న అభిమానము ఏంటి అన్నది ప్రతి ఒక్కరి మనసులోని ఉండడం అన్నది చిన్న విషయం కాదు. అలాగే పెద్దలు చెప్తున్నారు, ఎందుకంటే దీంట్లో ఏం నేర్చుకున్నాము మనము, దీని నుంచి మనం ఏమి చేయగలుగుతాము మన సమాజానికి. ఎందుకంటే ఎమర్జెన్సీ ఎలాగ ఉందో అలాగా రంగా గారు చనిపోయినప్పుడు అంత ఇష్యూస్ అయినాయి అని మేము వినడం జరిగింది. అంటే పూర్తిగా ఆ టైంలో మనం తెలియదు కాబట్టి, అంత అనుభవం లేదు కాబట్టి, అంటే అంత ఇష్యూ ఎందుకు అయింది అంటే ప్రజలు కులాలకి అదేమంటారు సంబంధం లేని విషయము, ఆ కులాలతోనే మనం పెట్టడం కాదు. ఒక మనసు దోచుకోవడానికి ఏ కులము అవసరం లేదు. మన దేశంలో ఎప్పుడూ కూడా కులము అన్నది తర్వాత పుట్టిందే తప్పితే మానవులుగానే మనం అందరం కూడా జన్మించాం. కులాలు అన్నది మన వృత్తులు, మనం చేసే పనులను బట్టి వచ్చింది. ఒక మానవతావాదిగా వారు ఈరోజు ఇంతమంది ఆప్యాయతని ఈ రోజుకు కూడా పొందుతున్నారు అంటే ఆ మానవతావాద, ఏకాత్మ మానవతావాదం అన్నది చేయాలి. అది మనం ఎప్పుడైతే పాలిస్తామో, ఇప్పుడు ఏదైతే రిజర్వేషన్స్ ఉన్నాయో ఈబీసీ రిజర్వేషన్ అని చెప్పడం కూడా జరిగింది. ఎందుకు అంటే ఎకనామికల్లీ బ్యాక్గ్రౌండే తప్పితే కులాల వల్ల మన బ్రతుకు తెరువు అవ్వదు. కానీ కులాలు మనకి ఒకటి నేర్పిస్తుంది, ఒక పద్ధతి, ఒక విధానం. ఏ విధానమైనా ప్రతి కులంలోని ఒక మంచి విధానం ఉంటుంది. ఆ విధానాలన్నీ కలిస్తేనే ఈ సమాజం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై భారత్.